హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఐదున్నర మధ్యలో అవుతా ఉంది. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. ఇంకా మన వీడియోలు మీకు చూపించే కదా, ఇంకా నేను వినకుండా ఉండి రావడం తొమ్మిది గంటలకి నైట్ ప్రయాణం అయ్యి వచ్చానమాట. ఎందుకంటే మెయిన్గా రాజకుమార్కి ఇంకా చిన్న ఆపరేషన్ చేయడానికి ఇంకా టూ డేసే టైం ఉంది. అందుకని చెప్పేసి ఇంకా ఇలాంటి సమయంలో దగ్గరుండి చాలా మంచిది. ఇంకా నేను దగ్గర ఉండకపోయినా ఒకవేళ అమ్మాయికి ఇప్పుడు బలంగా ఉండాలి కదా, మన డాక్టర్కి చూపిస్తే గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ టెస్ట్ చేపిస్తే నైన్ పాయింట్ ఆ మధ్యలో ఉందంట. బ్లడ్ బాగానే ఉంది కానీ అయినప్పటికీ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని చెప్పేసి ఒక టెన్ పర్సెంట్ అయినా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇంకెమ్మంటనే ఇంకా వారం అంతా ఆ వినుకొండలో పని చేయడం, ఇంకా వచ్చిన కాంచి ఇంకా శనివారం రావడం, శనివారం రాగానే ఇంకా పిల్లల్ని అలా రాజకుమార్ని ఇలా అందరం చూడడం. వాస్తవంగా మళ్ళీ రాజకుమారి ఫోన్ చేసి బావా అసలు సువాసన ఏది రక్కు పెడుతుంది బావా, అల్లాడిచి పెడుతున్నారని చెప్పేసి అంటాం. అంటే ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు హ్యాండిల్ చేయడం చాలా కష్టం. అయినప్పటికీ సార్ జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ చిన్న ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఏంటి నేను ఎమ్మంటనే ఇంకా సుహాసిని సాహస్ బాబుని ఇంకా నా దగ్గర తీసుకెళ్తాను, మా అమ్మ చూసుకుంటూ ఉంటుంది. నువ్వేమో ఇంకా పిల్లల్ని ఎవరిని ఎత్తుకోకూడదు ఎత్తుకోకూడదు అలానే బరువు అనేది పట్టుకోకూడదు, తీసుకోకూడదు కదా. అందుకని చెప్పేసి సుహాసిని నా దగ్గర తీసుకెళ్తాను. సాహస్ బాబు ఉన్నాడు అంటే వాడంటే పెద్దోడు ఎండు కొంచెం ఇంకా స్కూల్కి వెళ్తున్నాడు, అంగన్వాడి స్కూల్కి వెళ్తాం అంటే వాడు ఉదయం తొమ్మిది గంటలకు వెళ్తే సాయంత్రం ఇంకా ఐదు గంటలకు వస్తున్నాడు. ఇంక వాడు దిగులేదు కానీ సుహాసిని ఒకతే. ఇంకా అమ్మాయి మరి ఆ అమ్మాయి కూడా చిన్నపిల్ల కదా, ఇబ్బంది పడతా ఆ మాట అంటే సా బుడ్డోడి దగ్గర పోయి ఇటు పట్టు ఇటు పట్టుకుని ఇటు పట్టుకుని ఇటు ముద్దు పెట్టుకునిద్ది, ఒకసారి ఇటు పట్టుకునిద్ది, ఆ పట్టుకున్న మూమెంట్లో కళ్ళకైనా పొడుచుకునేది అని చెప్పేసి భయం. ఇంకా ఏదైనా అప్పటికి రాజకుమార్ డెలివరీ అయినా కాంచి ఇంకా పిల్లల్ని బాగానే చూసుకుంటుంది కానీ ఆపరేషన్ అయినా కాంచి అదొక ఎత్తు కదా. మళ్ళీ ఆడవాళ్ళకి చిన్న ఆపరేషన్ అంటే దానికి పత్తాలు అనేది ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇలాంటి సమయంలోనే జాగ్రత్తగా ఉండకపోతే అది ముందు రోజుల్లో పెద్ద ఇష్యూ అయిద్దని చెప్పేసి చాలామంది పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అంటే ఇప్పుడేం అనిపించదమ్మా, తలగొట్టు కట్టుకోపోయినా, చెవిలో దూది పెట్టుకోపోయినా, సల్ సన్నీళ్ళు బట్టలు ఉతికినా ఏం చేసినా ఇప్పుడేం అనిపించదు, కానీ కొన్నాళ్ళ తర్వాత ముందు రోజుల్లో నొప్పులు అనేది అన్నీ బయటపడతాయని చెప్పేసి అంటూ ఉంటున్నారు. అది ఎంతవరకు నిజం నిజమై నిజం అనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నిజమే అబద్ధం ఎందుకు చెబుతారు? ఇంకా అది జరుగుతూ ఉందండి. అందుకని చెప్పి సువాసన అయితే కొన్ని రోజులు చిన్న ఆపరేషన్ జనంగానే తీసుకెళ్తాను. ఇంకా చిన్న ఆపరేషన్ వచ్చేసి రేపు టూ డేస్లో జరగబోతుందన్నమాట. రేపు కాకుండా ఎల్లుండు అయితే నేను నేను ఇంకా శనివారం నైట్ రావడం, రాగానే ఇంకో ఉదయాన్నే సండే ఇంకా రాజకుమారి ఇంకా కొంచెం బలంగా ఉండాలని చెప్పేసి నాన్ వెజ్ అయితే ఇంకా మటన్ అయితే మూడు కేజీలు తీసుకొచ్చాను. దాంట్లో మూడు కేజీలు ఏమో ఆ అమ్మాయికి దాంట్లో కార్జం అని అని చెప్పేసి నేరడని చెప్పేసి పాలు పడడానికి దానికి సంబంధించి మొత్తం తీసుకొచ్చాను. తర్వాత వట్టి తణుకులు కూడా చేసుకుంటే ఈ నాలుగు రోజులు జలుబు చేసిందా? అదిగో ఇలాగ ఏలు పెట్టిద్ది అక్కడ, అలా పరీక్షించిద్ది మాట కదా. ఇంకా అలాగా జరుగుతుందని చెప్పేసి ఈ నాన్ వెజ్తో పాటు ఇంకా ఆకుకూరలు కూడా మొత్తం తీసుకొచ్చాను. పాలకూర, చుక్కూర, గోంగూర ఇవన్నీ తీసుకొచ్చాను. డ్రై ఫ్రూట్స్ ఏమైనా తీసుకొద్దామంటే డ్రై ఫ్రూట్స్ తినకూడదని చెప్పేసి మందం చేసి దాని పిల్లోడికి అని చెప్పేసి చెబుతున్నారు. ఒక పక్క ఫ్రూట్స్ తినవచ్చు అనుకుంటే ఫ్రూట్స్ తింటేనేమో పిల్లోడికి ఏమో జలుబు చేసిద్ది అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. అసలుకి బాలింత అన్నప్పుడు అసలు ఏం ఫుడ్ తినవచ్చో కొంచెం కామ్ సెక్షన్ కామ్ సెక్షన్లో కొంచెం టైం ఎక్కువైనా కూడా ఒక రిక్వెస్ట్ పరంగా అయితే రాజకుమార్కి ఏ ఏ ఫుడ్ తింటే మంచిది, ఫుడ్ తింటే ఎమ్మని బ్లడ్ పట్టిద్ది, అలానే రాజకుమార్ హెల్తీగా బలంగా ఏ ఫుడ్ తింటే వచ్చిద్దో చెప్పండి. మీరు మీరు చాలామంది రాజకుమార్ని ప్రేమించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి రాజకుమార్ సంబంధించిన, ఎందుకంటే మీరు ఒక ఆడపిల్లగా మీరు తెలుసు కదా అన్నీ ఆడవాళ్ళకి సంబంధించిన ఏముంటాయో, మగవాళ్ళ కంటే మీకు బాగా తెలుసు కాబట్టి రాజకుమార్ని ఒక సహోదరులాగా అనుకొని ఆ అమ్మాయి కావాల్సింది ఏమేమో ప్రతిదీ వివరంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, పలాంది పలాంది తినొచ్చు అని చెప్పేసి. దాని ప్రకారం రాజకుమారి కూడా తీసుకొచ్చి పెడతాను. అయితే ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట అవుతుంది ఐదున్నర మధ్యలో. నేను మళ్ళీ పనికి బయలుదేరాలి ఇంకా, ఎందుకంటే అక్కడ మనుషులను పెట్టుకొని ఇంకా ఆడ మంచి అబ్బరా వాళ్ళ భోజనాలు కానీ వాళ్ళ పని కానీ అయినా చూసుకోవాలి. మేస్త్రి మనం మేస్త్రితనం చేస్తున్నప్పుడు అక్కడ ఉండి పని చేయించుకోవాలి, మనం చేయాలి, అన్నీ జరుగుతూ ఉండాలి. మనం ఇక్కడ ఉన్నామంటే మళ్ళీ పని అక్కడ ఆగిపోద్ది, మనుషులు అది ఇది అనుకుంటూ ఉంటారు. గొర్రెలకి కాపరి లేకపోతే చింది బింది అయిపోయినట్టుగా అలా ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇప్పుడు బయలుదేరుతున్నాను. ఇంక రాజకుమారి ఉదయం తీసుకొచ్చిన మటన్ తీసుకుంటే మటన్ తీసుకొస్తే మటన్ కర్రీ అను, అలానే ఇంకా బిర్యానీ చేసింది, మటన్ బిర్యానీ అంటే నా కోసమను అలా మా వాళ్ళ కోసం వాళ్ళ కోసం. రాజకుమారి ఏమో కర్రీ చేసుకుని ఫ్రై చేసుకుని తింటా ఉంది. త్వరగా భోజనం చేసేసి బయలుదేరాలి మరి. సాస్ బాబు వచ్చేసేమో ఇంత మా బామర్ది మా మామ ఆటో వేసుకొని ఇంకా మేతకి వెళ్ళారు. సువాసన నా కాడ ఉంది. ఇప్పుడు దాకా వీడియోస్ అయ్యి ఉంటే మొత్తం నా దాంట్లో షేర్ చేసుకున్నాను. మొన్న రీస్ మొబైల్ రీస్టార్ట్ అయింది, మొత్తం డేటా అంతా పోయేసరికి ఎక్కించుకున్నాను. అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడే ఫ్రెష్ అయిపోయి, ఆడే ఈరోజు సండే కాబట్టి చాలా మన వాకింగ్ విని అలా రెండు గంటలు నిద్రపోయి ఇంక ఇలా వచ్చానమాట. ఇంకా మన చేను మనం మినుము వేసాం కదా, దానికి సంబంధించింది పురుగు మందు కొట్టాలి. కానీ కానీ ఇప్పుడు నాకేం టైం సరిపోదు. మా మామ వాళ్ళు లేదా మా నాన్న వాళ్ళ దగ్గరుండి ఆ ఎకరానికి కాబట్టి పురుగు మందు కొడతారు. ఏం మరి నేను బయలుదేరుతాను మరి.
అన్నం అది తిని వెళ్ళు.
అన్న తినాలి ఎంత అమ్మాలి ఇంటికాడ.
నేను తింటే మళ్ళీ తిందు అన్న. ఎంత ఎంత తింటావు?
ఏం కూర?
నేరేడు ఫ్రై, మటన్ ఫ్రై.
నేరడా? సరే ఏదో ఒకటి ముద్ద పెట్టి మరి వెళ్తాను నేను. ఇంకా పొద్దుపోతుంది, మళ్ళీ చలి పుట్టిద్ది. మొన్న కూడా మామూలు లేదు, దూరం ప్రయాణం కదా.
సరే సరే, అన్నం అది తిని పెందలాడు బయలుదేరు.
సరే మరి జాగ్రత్తగా ఉండు మరి నాలుగు రోజులు, సరేనా?
సరే బావ.
ఇవాళ రెండో తారీఖు కదా, నా ఐదో తారీఖు కదా నీకు ఆపరేషన్ చెప్పింది. దాయిత్తుకొట్ట నెట్ట గారాబా చేస్తుందన్నమాట. సరే త్వరగా ఫోన్ చేసి మరి బయలుదేరదామండి. అక్కడ మనుషులు ఎలా ఎలా ఉన్నారో ఏమో. లే రాజకుమార్ అయితే ఇంకా ఉదయం వండిన ఇంకా మటన్ బిర్యానీ ఉంది కదా అదన్నా, తర్వాత వచ్చేసి ఇంకా నాన్ వెజ్ ఫ్రై. త్వరగా భోజనం చేసేసి వెళ్ళిపోవచ్చు. సుహాసిని తింటావా మొక్క? ఎరా తిను, ఇదిగో తిను. ఇంకా త్వరగా భోజనం చేసేసి ఇంకా నేను పోయేసరికి చీర పడిద్ది అనుకుంటా. ఇప్పుడే టైం ఆరు అవుతుంది, చూద్దాం మరి. సరేనండి ఇంకా బయలుదేరుతున్నాను, కొంచెం పొద్దుంది. ఇంకేంది మరి?
ఏముంది, జాగ్రత్త బయలుదేరి.
అడిగి వెళ్ళినా ఫోన్ చేస్తాలే, నువ్వు జాగ్రత్త, ఫుడ్ బాగా తిను, ఫ్రై అవన్నీ చేసుకుంటా, సరేనా? వాటి తినుగులు కూడా తెచ్చుకున్నావు కదా, ఈ నాలుగు రోజులు తిని ఎల్లుండి రా మరి ఫోన్ చేసి.
సరే,
రాయగలిగితేనో రా, లేకపోతే బైక్ వేసుకుని వస్తాను నేను ఇంటికి.
అటు నుంచి నాన్న నేను కానీ ఎవరో ఒకళ్ళు వస్తాం, మొన్నటి వాళ్ళు వద్దు కానీ
ఏం దగ్గరకు రాకూడదా? ఆడేమంటున్నావు? ఇంకేం మరి,
ఏమని చెప్పాలి.
ఇంకేం జాగ్రత్తగా ఉండు. నీ ఆప చిన్న ఆపరేషన్ జనంగానే సాహస్ బాబుని సుహాసిని దగ్గర తెచ్చుకుంటాను, నేను బుడ్డని చూసుకుంటా ఉందని, వాళ్ళని ఎత్తుకోకూడదు, బరువు ఎత్తుకోకూడదు కదా,
సరే. పిల్లలు ఉంటే దానికి దీనికి వంగుతా లెగుతా ఉండాల్సి వచ్చింది.
సరేనా? ఆడికి వచ్చినాక వినకుండా వస్తావు కదా నువ్వు, పిచ్చమ్మ ఎవరో ఒకరు తోడు చేసుకుని రా మరి. అక్కడ అమ్మోళ్ళు చిన్నమ్మ అందరూ ఉంటారులే, అమ్మాయి కూడా వస్తా ఉంది రోజా, ఎటు కుదిరిద్దోలే, సరేనా?
సరే.
నువ్వే ధైర్యంగా ఉండు, ఏముండదు చిన్న ఆపరేషన్ అంటే, ఓకేనా? ఆ మత్తు ఇచ్చినప్పుడే కొంచెం పిల్లల్ని బొడ్డని జాగ్రత్త చూసుకోవాలి వచ్చింది. నీ దగ్గర ఉండక నేను మనం నేనున్నది వినకొండలోనే, చూపించుకున్నది వినకొండలోనే, ఇద్దరం ఒకసారి కదా ఉండేది. రాగానే ఫోన్ చేయి, ఒకరోజు ముందే రమ్మన్నారండి. ఒకరోజు ముందే మధ్యాహ్నం కల్లా వచ్చి ఉండి మధ్యాహ్నం ఫుడ్ తిని మళ్ళీ ఆ నైట్ నుంచి ఉప్ప ఏమంటారు ఫుడ్ తినకుండా ఉండాలి, ఉదయాన్నే పరగడుపుతూ ఉండాలంట. ఇవన్నీ రాజకుమారి ఆపరేషన్ జరిగేటప్పుడు ఎలా ఎలాగా ఉంటుందో చెప్పేసి బ్లాగ్ తీస్తాలే. సరే మరి బయలుదేరుతున్నా.
సరే.
ఇంకేంది నువ్వు వెళ్ళేటప్పుడు క్షేమంగా వెళ్ళి లాభంగా రా బావాను. ఏ మరి
ఏం లేదు.
తీసుకుందా జాంగీర్నా తీసుకుందా తినొచ్చా? అరగవాయి.
ఆంగ్లేట్రా.
మమ్మీ యాభై రూపాయలు
ఏంది
మమ్మీది.
తీసుకో.
అన్నా ఎన్ని పడ్డే?
ఎన్ని పడ్డాయి అంటవా?
చేప
పదిహేను దాకా పడినాయి. పదిహేను ప- పన్నెండు పదిహేను పన్నెండు.
రమ్మా పొద్దుపోతున్నావు.
సరే తీసుకోండి రా.
సరే రాజీ తీసుకుని వెళ్ళు మరి, నేను వెళ్తాను మరి.
డబ్బులు రాయేసుకెళ్ళాడు బావలే.
డబ్బులా ఇస్తా కానీ అటు వెళ్ళలే కానీ నేను వెళ్తాను మరి, జాగ్రత్త.
సరే జాగ్రత్త పోయి. సరే మనం ఎల్లుండి వచ్చేటప్పుడు ఎల్లుండి వచ్చేటప్పుడు ఫోన్ చేస్తాంలే.
ఏంది సరే
సరే మరి.
ఫోన్ చేయ నాకు.
సరే జాగ్రత్తగా వెళ్ళు.